Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం పండుగ స్పెషల్గా kudumulu ఉండ్రాలని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను చేసే ప్రాసెస్లో ఒకసారి మీరు ఈ కుడుములని ఉండ్రాళ్ళని చేసి చూడండి, బాగా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. రెసిపీలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేట్ చేయకుండా ఈ kudumulu ఉండ్రాళ్ళని ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను తడి బియ్య పిండిని యూస్ చేసి ఈ kudumulu ఉండ్రాళ్ళని చేస్తున్నాను. దానికోసం మనం ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యాన్ని నైట్ నానబెట్టి పక్క రోజు మీకు చూపిస్తున్నానండి. తక్కువ అంటే ఐదు గంటల పాటైనా ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. బియ్యంలో ఉండే వాటర్నంతా పూర్తిగా వడగట్టేసుకున్న తరువాత ఒక క్లీన్గా ఉండే ఒక కాటన్ క్లాత్ మీద ఈ బియ్యాన్ని మనం ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని మరీ ఎక్కువసేపు ఆరబెట్టకూడదండి. ఫ్యాన్ కింద ఒక పది నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత చూడండి, ఇక్కడ మనకి బియ్యం అనేవి కాస్త ఆరాయి. బియ్యాన్ని మనం పిడికిలో పట్టుకున్నప్పుడు మనకి చేతికి ఈ విధంగా బియ్యం అంటుకోవాలి, ఆ తేమ ఉండాలండి. ఇలా కాస్త తేమగా ఉన్నప్పుడు ఈ బియ్యాన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ బియ్యాన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకున్న తరువాత ఈ పిండిని మనం జల్లెడ పట్టించుకోవాలి. మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పిండి అనేది కాస్త బరకగా ఉంటుంది. అందుకనేసి మనం ఈ విధంగా జల్లెడ పట్టించుకున్నామంటే మనకి మెత్తటి పిండి అనేది సెపరేట్ అవుతుంది. ఈ kudumulu చేయడానికి మనకి పిండి అనేది మెత్తగా ఉంటేనే మనకి ఈ kudumulu undrallu మెత్తగా ఉంటాయి. చేత్తో ఇలాగా పట్టుకొని చూడండి, మనకి పిండి అనేది ఈ విధంగా మెత్తగా ఉండాలి. పిండిని ఇలాగా పిడికిల్లో పట్టుకున్నప్పుడు మనకి ఈ విధంగా ముద్దగా ఉండాలండి. ఇలా ముద్దగా ఉంటే మనకి తడి పిండి అని అర్థం. మిగిలిన ఈ బరక పిండిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పిండిలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న తరువాత ఏ కప్పుతో అయితే బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మనం తడి బియ్య పిండి యూస్ చేసి చేస్తున్నాం కాబట్టి వాటర్ ఎక్కువగా ఏం పట్టవండి. పొడి బియ్య పిండితో చేసే పని అయితే దానికి కొలతలు వేరుగా ఉంటాయి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా ఈ విధంగా గరిటతో కలుపుతూ మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిన తరువాత అదే స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకొని మనం ఈ బెల్లపు వాటర్ని వడగట్టుకోవాలి. బెల్లంలో నలకలు ఉంటాయి, అందుకనేసి మనం ఈ విధంగా ఫిల్టర్ చేస్తున్నాము. ఈ బెల్లపు వాటర్లోకి ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి.
పచ్చిశనగపప్పుని మనం నానబెట్టుకోవడం వల్ల మనకి ఇది త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఐదు నిమిషాల తరువాత ఒకసారి మూత తీసి చూడండి. ఇక్కడ నాకు పచ్చిశనగపప్పు కాస్త ఉడికాయి. పచ్చిశనగపప్పుని మనం చేత్తో ఇలాగా ప్రెస్ చేసినప్పుడు విరిగితే సరిపోతుంది. తరువాత తురుముకున్న పచ్చి కొబ్బరిని కానీ లేదంటే ఎండు కొబ్బరినైనా వేసుకోండి. నేను ఎండు కొబ్బరిని వేశానండి. తరువాత కొద్దిగా యాలకుల పొడిని వేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తడి బియ్య పిండిని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. ముందు ఒక కప్పు బియ్య పిండిని వేస్తున్నానండి. బియ్య పిండిని మొత్తం ఒకేసారి వేయకూడదు, ఇలాగ కొద్ది కొద్దిగా వేస్తూ గరిటెతో కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి వేసేసామంటే లమ్స్ ఫామ్ అవుతాయి. ఇప్పుడు రెండో కప్పు బియ్య పిండిని వేస్తున్నానండి. కరెక్ట్గా రెండు కప్పుల బియ్య పిండి కాకుండా కాస్త ఎక్స్ట్రా బియ్య పిండిని కూడా పక్కన పెట్టుకోండి. పిండి మనకి పల్చగా అనిపిస్తే కొద్దిగా బియ్య పిండిని వేసుకోవచ్చు. ఈ పిండి కన్సిస్టెన్సీ నాకు కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, మనకి పిండి ఈ విధంగా ఉండాలి. ఈ పిండి చల్లారిన తరువాత మనకి ఇంకాస్త గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇదిగో చూడండి, మనకి ఈ పిండి అనేది చల్లారిన తరువాత చూపిస్తున్నాను. ఇక్కడ మనకి పిండి అనేది కాస్త గట్టిగా అయింది. ఇప్పుడు మనం చేత్తో దీన్ని రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో నెయ్యిని వేసాం కాబట్టి పిండి అనేది మన చేతికి అంటుకోదండి. ఒకవేళ అంటుకుంటుంది అనిపిస్తే కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని మనం చేత్తో ఇలాగ ఉండ్రాల షేప్లో మనం ఇలాగ ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలండి ఈ ఉండ్రాళ్ళని. తరువాత kudumulu చేసుకోవడానికి ముందుగా కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగా రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకున్న తరువాత చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఒత్తుకోవాలి. తరువాత ముట్టీల షేప్ చేయడానికి కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగా రౌండ్ షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్న తరువాత మన పిడికిల్లో తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఇలాగా ముట్టి షేప్లో చేసుకోవాలి. మిగతా పిండితో కూడా వాటిని ఇలాగా తయారు చేసుకున్న తరువాత ఒక ప్లేట్లోకి ఇలాగా పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఇడ్లీ పాత్రలో ఆవిరి కింద వీటిని ఉడికించుకోవాలి. దానికోసం ఇడ్లీ తయారు చేసుకునే ప్లేట్స్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని లేదా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యిని అప్లై చేస్తున్నానండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకోవడం వల్ల kudumulu అనేవి ఇడ్లీ ప్లేట్స్కి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్లేట్స్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళని కుడుముల్ని ముట్టిల షేప్లో చేసుకున్నాం కదా, వాటినన్నిటిని ఈ ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనం ఇడ్లీ పాత్రని పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. నీళ్లు కాస్త వేడెక్కిన తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకోవాలి. ఈ ప్లేట్స్ని పెట్టేటప్పుడు హోల్స్ పైన ప్లేట్ వచ్చే విధంగా మనం పెట్టుకోవాలి. పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తరువాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తరువాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఈ kudumulu అనేవి బాగా ఉడికిపోయాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kudumulu undrallu మనకి ఇక్కడ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.